హాయ్ అండి, welcome back to our channel Sai Maata Na Nota with all tips. నేను మీ దేవి. ఈ రోజు వీడియోలో ముందుగా వారాహి అమ్మవారిని మనసులో ఒక్కసారి ధ్యానించుకుని వీడియోలోకైతే వెళ్ళిపోదాం. ఇక ఈరోజు వీడియో ఏంటంటే మోస్ట్ రిక్వెస్టెడ్ వీడియో అండి. చాలామంది అడుగుతున్నటువంటి ఒక వీడియో ఏంటంటే, నా పర్సన్ నాకు దూరం అయిపోయారు, బ్రేకప్ చెప్పేశారు, ఎక్కడ చూసినా బ్లాక్ చేసి పడేశారు, మాకేమో పిచ్చి వాళ్ళల్లాగా తయారైపోయాం, వారి గొంతు వినక వారి మాట వినక అల్లల్లాడిపోతున్నాం. ఎలా ఉందంటే కుడితిలో పడ్డ ఎలుకలా ఉంది మా పరిస్థితి, గిలగిలా కొట్టేసుకుంటున్నాం, వడదెబ్బ తగిలిన ఉండేలా ఉంది మా బాధ. దీనికి ఏదైనా పరిష్కారం ఉంటే చెప్పండి అక్క అంటూ చాలామంది కామెంట్స్ పెడుతూనే ఉన్నారు, అడుగుతూనే ఉన్నారు. అదిగాక మా ఆయన నన్ను పట్టించుకోవటం లేదు, వేరే అట్రాక్షన్లో, థర్డ్ పర్సన్ అట్రాక్షన్లో పడిపోయారు, అటువైపు ఎక్కువ ఉంటున్నారు, నా వైపు అస్సలు చూడటం లేదు. నా భర్త నా దగ్గరికి రావాలి, నేను ఎంతో ఇష్టంగా ఎన్నేళ్లుగానో ప్రేమించానక్క, ఆ అమ్మాయి నన్ను కాదని వెళ్ళిపోయింది, లేదు రెండేళ్లు మేము లవ్ చేసుకున్నాం, ఇన్నాళ్ళు కూడా బాగా ఎంతో ప్రేమగా ఉన్నాడు నాతో, ఇప్పుడు చూస్తే వద్దంటున్నాడక్క. నేను రెండేళ్లుగా తననే నా జీవితం అని ఊహించుకునేశాను, తనతో లైఫ్ ఎలా ఉంటుందో కలలు కన్నాను, ఇప్పుడు వద్దు అంటున్నాడు, నేనేం చెయ్యాలి, నాకు చావు తప్ప ఇంకో గతి లేదక్క అంటూ ఎంతమంది మెసేజ్లు పెడతారంటే నాకు నిజంగా వాళ్ళని చూస్తే చాలా బాధ అనిపిస్తుందండి. మీరు వారి కోసం పిచ్చి వాళ్ళలాగా పరిగెత్తాల్సిన అవసరం లేదు, అన్నం నిద్రాహారాలు మానేసి ఎదురు చూడాల్సిన అవసరం లేదు. వాళ్ళు ఎప్పుడు ఆన్లైన్కి వస్తారా అంటూ పిచ్చి వాళ్ళలా వెర్రి వాళ్ళలాగా అట్లా గుడ్లు అప్పగించుకొని వాట్సాప్, ఇన్స్టా వాటి వంక చూస్తూ ఉండాల్సిన అవసరం లేదు. ఏది నోటిఫికేషన్ వచ్చిన టింగ్ అని సౌండ్ రాగానే మనసు అలర్ట్ అయిపోతుంది, కాల్ వచ్చిందా, తన నుంచి ఏదైనా మెసేజ్ పంపాడని. ఈ వెర్రి చూపులు పిచ్చి చూపులు మానేసేయండి. మీరు ఇలా వారి వెంట పడకుండా సైలెంట్గా మీ పాటికి మీరు ఉండి చాప కింద నీరులా ప్రవహించేలాగా మీకు ఒక అద్భుతమైన రెమెడీ చెప్తాను. ఆ రెమెడీ చేశారు అంటే మీరు వారి కోసం ఆలోచించాల్సిన అవసరం లేదు, వారి వైపు చూడాల్సిన అవసరం లేదు, ఎదురు చూడాల్సిన అవసరం లేదు, బాధపడాల్సిన అవసరం లేదు, కన్నీళ్లు కార్చాల్సిన అవసరం అంతకంటే లేదు, పిచ్చి వాళ్ళలాగా ఉండటం అంతకంటే అవసరం లేదు. ఒక్క నిమ్మకాయ ఉంటే చాలు, మూసుకుని వారంతట వారే మీ దగ్గరికి వస్తారు. మీరు సైలెంట్గా మీరు చేయాల్సింది ఎవరికి తెలియకుండా ఒక నిమ్మపండు తీసుకుని దాంతో ఏం చెయ్యాలో చెప్తాను. మీరు ఆశపడ్డ వ్యక్తి, మీరు కోరుకున్న వ్యక్తి, మీకు దూరమైన వ్యక్తి ఎవరైనా సరే, ఎంత మొండి వాళ్ళైనా సరే, ఎంత కోపంగా ఉన్నా సరే, మీ సొంతం కావాలి అంటే ఒక్క నిమ్మకాయతో ఇలా చేస్తే చాలు, మీ చుట్టూ బొంగరంలా గిరగిరా తిరుగుతారు. మీరు తిరగాల్సిన అవసరం లేదు. మీరు తిరగటం ఆపేయండి. వాళ్ళని మీ చుట్టూ తిప్పుకోవటానికి ఒక చక్కటి పరిష్కారం ఇస్తున్నాను. తప్పకుండా ఈ వీడియో అవసరం, ఈ పరిహారం అవసరం, ఈ రెమెడీ అవసరం ఎవరికైతే ఉందో ప్రతి ఒక్కరూ కూడా స్కిప్ చేయకుండా చివరిదాకా చూసే ప్రయత్నం చేయండి. అలాగే ఈ వీడియో అవసరం ఎవరికి ఉంది అని మీ మనసులో అనిపిస్తుంది వారికి వెంటనే షేర్ చేసేయండి. అలాగే మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మీ సపోర్ట్ నాకు అందివ్వండి. ఇక నన్ను చాలామంది అడుగుతున్నారండి, అక్క ఎన్నో చోట్ల జ్యోతిష్యం చెప్పించుకుని విసిగిపోయి ఉన్నామక్క, సరైనటువంటి రిజల్ట్ లేదు, మీకు తెలిసిన గురూజీ ఎవరైనా ఉంటే చెప్పరా అంటూ. అమ్మోరు తల్లి జ్యోతిష్యాలయం మీకు ఎలాంటి ప్రాబ్లం ఉన్నా కూడా చిటికలో పరిష్కరించి ఇచ్చేస్తారు. అది కూడా ఫోను ద్వారా, పూజల ద్వారానే. మీరు ఖర్చు పెట్టుకుని ఎంతో దూరం వెళ్ళాలి, అటు తిరగాలి, ఇటు తిరగాలి, పర్సనల్గా వెళ్ళి కలవాలా, మా ఇంట్లో ఒప్పుకోరండి, మేము వెళ్ళలేమండి, కానీ మా ప్రాబ్లమ్స్కి మాత్రం సొల్యూషన్స్ అనేవి కావాలి అని ఎవరైతే అనుకుంటారో వాళ్ళకి బెస్ట్ ఆప్షన్ అండి. ఉన్న చోటనే మూడవ వ్యక్తికి తెలియకుండా కాలు మీద కాలు వేసుకుని మీ సమస్యలన్నింటికీ పరిష్కారం అందుకోవచ్చు. అలాంటి సొల్యూషన్స్ ఇస్తున్నారు గురూజీ సుబ్రహ్మణ్యరాజు గారు. ఒక్కసారి ఇక్కడ స్క్రీన్ మీద కనబడుతున్నటువంటి నెంబర్కి కాల్ చేసే చేసేయండి, లేదంటే ఈ నెంబర్ని నోట్ చేసి పెట్టుకోండి, seven three eight six two four two four two five. నమ్మకంతో ఒక్కసారి కాల్ ట్రై చేసి చూడండి. ప్రేమ, పెళ్లి, ఉద్యోగం, రాజకీయం, విదేశీ ప్రయాణం, ధనం నిలకడగా లేకపోవటం, భార్యాభర్తల మధ్య గొడవలు, ఆస్తి తగాదాలు, అప్పుల బాధలు, స్త్రీ పురుషులకి ఎటువంటి గుప్త సమస్యలు ఉన్న నెంబర్ వన్ వశీకరణ స్పెషలిస్ట్. అలాగే మీ మీద, మీ ఇంటి మీద ఎలాంటి చెడు ప్రయోగాలు జరిగి ఉన్న నరదృష్టి, నరఘోష, విద్య, ఉద్యోగం, సంతానం, మానసిక సమస్యలు, కొన్ని గుప్త సమస్యలు ఉంటాయి. అవి మూడవ వ్యక్తికి చెప్పుకోలేం, మనసులో దాచుకోలేం. అలాంటి వాటన్నింటికి చక్కగా సొల్యూషన్స్ ఇస్తున్నారు. మీ వివరాలు చాలా గోప్యంగా ఉంచుతారు. మీకు కనుక ఎలాంటి ప్రాబ్లమ్స్ ఉంటే ఒక్కసారి ఇక్కడ కాంటాక్ట్ అయ్యి చూడండి. ఆ తర్వాత మీ హ్యాపీనెస్ని మీరే నాతో షేర్ చేసుకుంటారు. ఇక వీడియోలోకి వస్తే, మీరు కోరుకున్న వ్యక్తి ఎంత మొండివారైనా సరే, మీకు దూరమైన వారు ఎంత మొండివారైనా సరే, మీ పర్సన్ మీ మీద ఎంత కోపంగా ఉన్నా సరే, అలాంటి వారు సైతం కేవలం ఒక్క నిమ్మకాయతో ఇలా చేస్తే ఇరవై నాలుగు గంటల్లో మీ దగ్గరికి ఉరుక్కుంటూ వస్తారు. మీ చుట్టూ బొంగరంలా తిరుగుతూ లైఫ్ లాంగ్ అలా ఉంటారంతే. వారి కోసం మీరు వెంపర్లాడాల్సిన అవసరం లేదు, వెతుకులాడాల్సిన అవసరం లేదు. ఎక్కడున్నారో ఏంటో, వాట్సాప్లో ఉన్నారా, ఇన్స్టాగ్రామ్లో ఉన్నారా, ఎక్కడ ఆన్లైన్లో కనిపిస్తారా అంటూ వెతుక్కోవాల్సిన అవసరం లేదు. ఏదో ఇద్దరు ప్రేమించుకున్నారు, లేదో భార్యాభర్తలు చిన్న చిన్న గొడవలు వచ్చాయి, మనస్పర్ధలు వచ్చాయి, చిన్న మాట పట్టింపుకే అవతలి వైపు వాళ్ళకి కొంచెం ముక్కు మీద కోపం అన్నట్టు, రోషం అన్నట్టు, ఏది తీసుకోలేరు. అలాంటప్పుడు చిన్న చిన్న మాటలకి హర్ట్ అయిపోయి వాళ్ళ ఈగో అన్నది హర్ట్ అయిపోయి మాట్లాడకుండా అయిపోతారు. నన్ను ఇంతటి మాట అనేస్తుందా, మాట్లాడేస్తుందా, అని. లేదా ఇంకా వేరే ఏదైనా కారణం అవ్వచ్చు, అంటే థర్డ్ పార్టీ ఇష్యూ అవ్వచ్చు. మీతో ప్రేమగా ఉంటేనే ఉంటూనే ఒక్కొక్కసారి ఏమవుతుందంటే వేరే వాళ్ళ వైపు కూడా మనసు అట్రాక్ట్ అవుతుంది. ఇది మనిషి సహజ గుణం. ఎంతో ఇష్టంగా ప్రేమించిన భార్య కానీ, ప్రేమికుడు కానీ, ప్రేమికురాలు కానీ మన లైఫ్లో ఉన్నప్పుడు కూడా ఏమవుతుందంటే ఇంకొక వ్యక్తి వైపు ఒక్కొక్కసారి అట్రాక్ట్ అవుతూ ఉంటుంది మనసు. అప్పుడు కంట్రోల్ చేసుకుంటే ఏది ఉండదు. కంట్రోల్ చేసుకోలేకపోతే ఈ ప్రేమించిన వ్యక్తి కావాలంటారు, థర్డ్ పర్సన్ కూడా కావాలి అంటారు. అలా థర్డ్ పర్సన్ అట్రాక్షన్లో ఉన్న అది భార్య భర్త అవ్వచ్చు, ప్రేమికుల్లో అమ్మాయి అబ్బాయి ఎవరైనా అవ్వచ్చు. ఇలా కొన్ని కారణాల వల్ల, మాట పట్టింపుల వల్ల దూరం అయ్యారు. ఇక అవతలి వైపు వాళ్ళకి కోపం వచ్చింది. ఒకవేళ మీరు తెలుసో తెలియక చిన్న పొరపాటు కూడా చేసేశారు. ఎంత క్షమాపణలు చెప్పి చెప్పినా కూడా తగ్గట్లేదు, వారి కోపం చల్లారటం లేదు, వారి ఈగో ఎక్కడో హర్ట్ అయిపోయింది. ఇక సరే, ఈగో హర్ట్ అయిన వాళ్ళు మాట్లాడకుండా రెండు రోజులు ఉండి సరే మళ్ళీ మాట్లాడదాంలే అని తెలుసుకున్నాక అని అనుకోరు. అలా ఈగో హర్ట్ అయిన వెంటనే, కోపం వచ్చిన వెంటనే వెంటనే చేసే మొదటి పని ఎక్కడ చూసినా బ్లాక్ చేసేయటం. ఇక మీరు అనుకుంటారు, సర్లే నేను ఇంకా తన మీద నాకు ఎంత ప్రేమ ఉందో మెసేజ్ల రూపంలోనైనా చెప్పి తనను మళ్ళీ నా ప్రేమ అర్థం చేసుకునేలా చేసుకుందాం, మళ్ళీ తనను నా జీవితంలోకి రప్పించుకుందాం, తను లేకపోతే నేను ఉండలేను, బ్రతకలేను అంటూ మీరేమో మెసేజ్ పెట్టాలని చూస్తారు. వాట్సాప్లోకి వెళ్తే అక్కడ వాట్సాప్లో బ్లాక్ చేసి పడేస్తారు. సరే ఇంకా అక్కడ కాదు కదా ఇన్స్టాలో ఉంటారులేని ఇన్స్టాకి వెళ్తే అక్కడ బ్లాక్ చేసి పడేస్తారు. ఇక్కడ టెలిగ్రామ్ టెలిగ్రామ్లో బ్లాక్ చేసి పడేస్తారు. ఫేస్బుక్, ఇలా వాళ్ళు ఎక్కడెక్కడ ఉంటారో ప్రతి చోట కూడా బ్లాక్ చేసుకుంటూ వెళ్తారు. మీరు ఎక్కడ మెసేజ్ పెట్టినా. ఇంకా మీ పరిస్థితి ఎలా ఉంటుంది అంటే ఏం దిక్కుతోచదు, అర్థం కాని అయోమయంలో ఉండిపోతారు. ఎలా మాట్లాడాలి వాళ్ళని, ఏం చెయ్యాలి వాళ్ళ కోసం, మళ్ళీ ఎలా తిరిగి వాళ్ళని రప్పించుకోవాలి, వాళ్ళు లేకపోతే, వాళ్ళ మాట వినకపోతే, వాళ్ళ వాయిస్ వినకపోతే నాకు అసలు ఏమి తోచటం లేదు, పిచ్చెక్కినట్టుంది. వారు కావాలి, కనీసం వారి నుంచి హాయ్ అని మెసేజ్ వస్తే కూడా నేను కడుపు నిండా తిని కంటారా నిద్రపోతాను. అది కూడా లేదు అంటే అన్నం తినను, ఆకలి వెయ్యట్లేదు, నిద్ర రావట్లేదు అంటూ పిచ్చి వాళ్ళలాగా ఉండిపోతారు. ఆ నరకం ఎలా ఉంటుంది అంటే ఏదో ఒక పెద్ద భూభారం వచ్చి నెత్తిన పడ్డట్టు ఉంటుంది. అలా మీరు ఉండాల్సిన అవసరం లేదు. ఒక్క మంచి నిమ్మపండు ఒకటి తీసుకోండి. దాని మీద మచ్చలు ఘాట్లు ఏమీ లేకుండా పూర్తిగా ఎల్లో కలర్లో ఉన్న, పసుపు రంగులో ఉన్న, తాజా రంగులో ఉన్న మెరుస్తున్న నిమ్మపండు ఒకటి తీసుకోండి. దాన్ని కడిగి శుభ్రంగా తుడుచుకోండి. ఆ తర్వాత ఒక పెన్ తీసుకోండి. ఒక బ్లాక్ కలర్ పెన్ తప్పించి ఏ కలర్ పెన్ అయినా మీరు యూస్ చేయొచ్చు. ఇక దీనికి నియమాలు ఏమీ లేవు. ఎవరు ఎప్పుడు ఏ క్షణమైనా ఏ టైంలో అయినా చేసుకోవచ్చు. ఆ నిమ్మపండు తీసుకుని ఫస్ట్ ఏం చేస్తారు, పేరు రాయండి. మీ పార్ట్నర్ పేరు, ఏ పేరు అయితే ఆ పేరు. ఆ పేరు రాశాక దాని కింద ఏం రాస్తారంటే You heart is sweet to oh my love. You heart is sweet to oh my love. You heart is sweet to oh my love. నేను తెలుగులో ఇంగ్లీష్లో కూడా స్క్రీన్ మీద ఇస్తాను. ఇది మీరు నిమ్మ పండుని కాస్త పెద్ద పండు తీసుకోండి. దాని మీద ఎలాగైనా పట్టించాలి, చిన్న చిన్నగా అయినా కూడా రాయండి. మీరు తెలుగులో అయినా రాసుకోవచ్చు, ఇంగ్లీష్లో అయినా రాసుకోవచ్చు. ఎందుకంటే అందరికీ ఇంగ్లీష్ రావాలని ఎక్కడా లేదు కదా, అందుకంటున్నాను. మీరు ఒక్కొక్క పదం you heart is sweet అట్లా కింద కిందకి కూడా ఇట్లా కూడా రాసుకుంటూ రావచ్చు. నిమ్మ పండులో ఈ మ్యాటర్ పట్టించాలి. పైన వాళ్ళ పేరు ఏదైతే ఉందో అది రాసుకుని you heart is sweet to oh my love ఇది రాయాలి. ఇలా రాశాక దీన్ని ఎన్నిసార్లు, తొమ్మిది సార్లు రిపీట్ చేయాలి. ఇప్పుడు మీరు ఏదైతే రాశారో దాన్ని తొమ్మిది సార్లు మీరు చదవాలి. వారితో లైఫ్ ఊహించుకోవాలి, వారితో జీవితం ఊహించుకోవాలి. తను మీ దగ్గరికి వచ్చేసినట్టు మీరు ఫీల్ అవ్వాలి, మీరు భావించాలి. మీరు తన దగ్గరికి వెళ్ళినట్టు అస్సలు అనుకోకండి. మీరు మళ్ళీ వాళ్లకు బానిసలే అవుతారు. వారు అలా మొండిగానే ఉంటారు. మీరు వారి కోసం ఎప్పటిలాగా పిచ్చివాళ్ళు అయిపోయి తహతహలాడిపోతూనే ఉంటారు. అలా అనుకోకండి. వాళ్ళు నా దగ్గరికి వచ్చారు, మేము ఇప్పుడు హ్యాపీగా ఉన్నాం. వారు నన్ను అర్థం చేసుకున్నారు, ఎంతో సంతోషంగా ఉన్నాం. ఇట్లా అవతలి వైపు మీ దగ్గరికి వచ్చినట్టు మీరు అనుకోండి, కానీ మీరు అవతలి వైపు వ్యక్తి దగ్గరికి వెళ్ళినట్టు నేను వారిని బాగా అర్థం చేసుకున్నా, వారి దగ్గరికి వెళ్ళా ఇట్లా అనుకోండి, రివర్స్ అయిపోతుంది. మళ్ళీ ఎప్పటిలాగానే వారి కోసం మీరు పిచ్చి వాళ్ళలాగా ఎదురు చూడటమే అవుతుంది. ఇలా మీరు అనుకున్నాక, మీరు వారితో జీవితం ఊహించుకున్నాక, అంటే విజువలైజేషన్ చేసుకున్నాక తొమ్మిది సార్లు ఇలా ఇక్కడ ఏదైతే ఉందో you heart is sweet to oh my love దీన్ని తొమ్మిది సార్లు చెప్పుకున్నాక ఏం చేస్తారు, ఆ నిమ్మ పండుకి హోల్ పెట్టండి. ఒక మేకు కానీ ఒక చాక్తో కానీ ఎక్కడో గుచ్చి హోల్ చేయండి. దాని లోపల ఉన్న రసం మొత్తం పిండేసేయండి. అలా పిండేశాక తేనె తేనె ఆ నిమ్మపండు మొత్తంలో నింపేసేయండి. అలా నింపేశాక మీరు దాన్ని ఏం చేస్తారు, చీమలు పట్టని ప్రదేశంలో, ఎవరు కదిలించని ప్రదేశంలో, తాకని ప్రదేశంలో పెట్టేయండి. అన్నింటికంటే బెస్ట్ అంటే ఫ్రిడ్జ్. ఇప్పుడు అందరి ఇళ్లల్లో ఫ్రిడ్జ్ ఉంటుంది కాబట్టి తీసుకెళ్ళి నేరుగా అట్లా ఫ్రిడ్జ్లో పెట్టేసేయండి, దాన్ని కదలకుండా. కుదిరితే ఒక కప్పులో పెట్టి అలా పెట్టేయండి. ఇక బయట చీమలు, ఫ్రిడ్జ్ లేని వాళ్ళు బయట ఎక్కడైనా పెడితే చీమలు పట్టకుండా చూసుకోండి. అలా ఈరోజు చేశారు, రేపటి దాకా వదిలేసేయండి. ఇరవై నాలుగు గంటల్లో విత్ ఇన్ ట్వంటీ ఫోర్ అవర్స్లో వారి నుంచి మెసేజ్ అయినా వస్తుంది, కాల్ అయినా వస్తుంది, మనుషులైనా వస్తారు. లేదా ఇరవై నుంచి నలభై ఇరవై నాలుగు గంటల నుంచి నలభై ఎనిమిది గంటల్లో ఖచ్చితంగా హండ్రెడ్కి హండ్రెడ్ అండ్ టెన్ పర్సెంట్ వస్తారు.
వస్తే కూడా ఈసారి మామూలుగా రారు. లైఫ్లో ఇంక నేను నిన్ను వదిలి వెళ్ళను అంటూ మీకు మాటిచ్చి మీ చుట్టూ బొంగరంలా తిరుగుతారు. మీ చుట్టూ అయస్కాంతంలా అతుక్కుపోతారు. ఒకవేళ ఇక్కడ అన్ని పరిస్థితులు బాగున్న వాళ్ళకి ట్వంటీ ఫోర్ అవర్స్ నుంచి ఫార్టీ ఎయిట్ అవర్స్ లోపు రిజల్ట్ అనేది ఖచ్చితంగా వస్తుంది. ఇంకా కొంతమందిలో గ్రహస్థితి పరిస్థితులు అనుకూలంగా లేనప్పుడు కొద్దిగా లేట్ అవ్వచ్చు. అలాంటి వాళ్ళు ఒక ఫైవ్ డేస్ దాకా ఆ నిమ్మ పండుని కదిలించకుండా అలా ఉంచేసేయండి. ఖచ్చితంగా అవతల వైపు వాళ్ళు మీకోసం పరుగు పరుగున వచ్చి మీ చుట్టూ బొంగరంలా తిరుగుతూ లైఫ్ లాంగ్ మీతో ఉండిపోతారు. ఇక ఆ తర్వాత ఏం చేయాలి? మీ కోరిక తీరాక నిమ్మ పండుని ఒక చెట్టు మొదట్లో వేసేయండి, ఎవరు చూడని చోట, అంటే తొక్కని చోట, లేదా కాస్త భూమిలో మట్టి కొంచెం తీసి గొయ్యలాగా అందులో పెట్టి పూర్తి చేసేయండి. చాలా అద్భుతంగా పనిచేస్తుంది. మీరు మీరు కోరుకున్న వ్యక్తి కోసం పిచ్చివాళ్లలా తయారలా అవ్వాల్సిన అవసరం లేదు. వారే పిచ్చివారిలాగా మీ వెంట తిరిగేలా చేస్తుంది ఈ పరిహారం. కాబట్టి ప్రతి ఒక్కరికి యూజ్ అవుతుందని అనుకుంటున్నాను. I hope ఈ వీడియో నచ్చిందని కూడా భావిస్తున్నా. రేపు మరొక మంచి వీడియోతో మీ ముందుంటా. అంతటిదాకా సర్వేజన సుఖినో భవంతు.